Civils ఫలితాల్లో CSB Academy విద్యార్థులు సత్తా చాటారు. మొత్తం పదహారు మంది విద్యార్థులు సివిల్స్లో ర్యాంకులు సాధించి రికార్డ్ క్రియేట్ చేశారు. రాత్రింబవళ్లు ఎంతో ఇష్టంతో కష్టపడి చదివి ఈ విజయాన్ని అందుకున్నారని CSB Academy director Balalatha తెలిపారు. పట్టువదలని విక్రమార్కుడిలా మూడు నాలుగు అటెంప్ట్స్ ఇచ్చారని అన్నారు. ఈ ర్యాంకులు సాధించిన వారంతా చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా ర్యాంకులు సాధించిన వారికి కృతజ్ఞతలు చెప్పారు.
అలాంటి రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకే సివిల్స్ వస్తుంది, మన వాళ్ళకి రాదు అని చెప్పి మనందరం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ లేకపోతే డాక్టర్స్ ఇలా సెటిల్ అయిపోతున్నాం. కానీ ఇక్కడ ఇంజనీర్స్ చదివినా డాక్టర్స్ చదివినా ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఇక్కడ మీరు గొప్పగా చెప్పుకున్న కుటుంబాలు కానీ కోటీసుల కుటుంబాలు ఏమీ లేవు. సామాన్యులు, సగటు పౌరులు ఐఏఎస్లు, ఐపీఎస్లు సాధించారు. సో అటువంటి చరిత్ర ఉన్న తెలుగు రాష్ట్రాలు ఇంకా ఈ ప్రస్థానంలో ముందుకు తీసుకెళ్లాలని నేను అనుకున్నాను. నా కోరిక ఏంటంటే నాలాగా ఎవరు సపోర్ట్ సిస్టమ్ లేకుండా పోరాటానికి లైఫ్లో ఉన్నప్పుడు ఎంతో కొంత మాట సహాయం చేద్దామని. నేను వీళ్ళ కోసం చేసిన పెద్ద సహాయం కానీ వీళ్ళ ర్యాంకుల కోసం నేను చేసిన సహాయం కానీ ఏం లేదు. వాళ్ళ కష్టం, వాళ్ళ పేరెంట్స్ కష్టం. నేను వాళ్ళకంతా చేసింది ఏంటంటే ఏ టైంలో వాళ్ళకి ఎలాంటి ఎమోషనల్ సపోర్ట్, ఏ టైంలో ఏది కావాలి. సివిల్స్లో మెటీరియల్ కోకొల్లలు, కోకొల్లలు అంటే ఇంటర్నెట్ నిండా మెటీరియల్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, కోచింగ్ సెంటర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నిటికన్నా మించి సివిల్ సర్వీసెస్లో ఏంటంటే మనకి కాన్ఫిడెన్స్ తగ్గినప్పుడు లేదు నీకు వస్తుందని ఒక ధైర్యం కావాలి, ఆ సపోర్ట్ సిస్టమ్ కావాలి. అంతవరకు నేను వాళ్ళకి అందించింది. వీళ్ళందరూ ఈ రోజున ఇంత సక్సెస్ సాధించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అండ్ ఈ కంట్రిబ్యూషన్, నా కంట్రిబ్యూషన్ అనేది భవిష్యత్తులో కూడా భవిష్యత్ తరాలకి వచ్చే కనీసం పది సంవత్సరాల పాటు సివిల్ సర్వీసెస్లో తెలుగు యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ పోరాటం సాగుతూనే ఉంటుంది. నా నాదేంటంటే సివిల్స్ అనేది కేవలం హిందీ రాష్ట్రాల యొక్క ప్రాతిపదికన కాదు. ఎందుకంటే సివిల్స్లో క్వశ్చన్ పేపర్స్లో కూడా ఇంగ్లీష్, హిందీలో క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి, తెలుగులో ఉండవు. తెలుగు రాష్ట్రాల యువత చాలా మంది ఇబ్బంది పడ్డారు, మీరు గుర్తుండే ఉంటుంది. రెండు వేల పదిహేను నుంచి ఈ రోజు వరకు చరిత్ర తీసుకుంటే రోణంకి గోపాలకృష్ణ కానీ ఇలా చాలా మంది విద్యార్థులు తెలుగులో రాయటానికి ఇబ్బంది పడిపోయేవాళ్ళు. వాళ్ళ క్వశ్చన్స్ కూడా సరిగా అర్థమయ్యే కాదనమాట. సో అదంతా పోయి మన విద్యార్థులు, మన పిల్లలు, ఎందుకంటే మన రాష్ట్రాలు గ్రో అవ్వాలంటే మన తెలుగు అభ్యర్థులు ఎక్కువ మంది సివిల్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. అది నా కోరిక. చూడండి, ఎవరు బ్యాక్గ్రౌండ్ అయినా కనుక్కోండి, పేరెంట్స్ పెద్ద పెద్ద మినిస్టర్స్ లేకపోతే వాళ్ళ ఐఏఎస్లో పేరెంట్స్ ఎవరు లేరు, అందరూ పేరెంట్స్. కానీ వీళ్ళకి ఇచ్చిన సపోర్టు, పిల్లలకు కష్టం వచ్చినప్పుడు మీకు తెలుసో తెలీదో చాలా మంది పేరెంట్స్ ఈ రోజున వాళ్ళతోనే ఉన్నారు. కారణం తెలుసా? ఒకవేళ వాళ్ళకి సక్సెస్ రాకపోతే పరిస్థితి ఏంటి, వాళ్ళకి వెనుదన్నుగా ఎవరు ఉంటారని చెప్పి అందరు పేరెంట్స్ వాళ్ళతో ఉన్నారు. సో ఆ పేరెంట్స్కి నిజంగా ఈ రోజు నా స్పెషల్ కంగ్రాచులేషన్స్. ఇంతమంది పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు కదా, మీకు హ్యాట్స్ ఆఫ్, మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఓకే, మీరందరూ కూడా మీరందరూ కూడా మీ పిల్లలకు చేసిన ఆ మంచి వాళ్ళు నిలబెట్టింది మీ మీ పిల్లడి కోసమే కాదు, దేశం కోసం పనికి రాబోతుంది అది. సో నేను దాన్ని గర్వపడుతున్నాను. సిబ్లింగ్స్, వాళ్ళ చెల్లెళ్ళు, అక్కలు ఎవరన్నా.